ఇప్పుడు తిరునాళ్ళు తిరునాళ్ళకి మట్టి వేస్తుంటారు సార్.
శాసనసభ్యులు గారు తెచ్చినటువంటి నిధులు డెబ్బై లక్షలు స్పిరిట్ గ్రాంట్ అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మూడు కోట్ల ఇరవై లక్షల అధ్యక్ష, ఏఐపిసి ద్వారా పార్క్ డెవలప్మెంట్ కి కోటి రూపాయల అధ్యక్ష. దాదాపుగా ఈ రెండున్నర నెలల్లో ఐదున్నర కోట్లు డాక్టర్ బివి
ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ముగించాలని.
ఇందాక మన దయాసాగర్ అన్న గారు మాట్లాడుతున్నారు మాట్లాడుతూ ఏ డబల్ ఐపి నూట నలభై మూడు కోట్ల నిధులను ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే గారు తెచ్చారని చెప్తున్నారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, ఏ డబల్ I P నిధులు రెండు వేల పంతొమ్మిదిలో మొదటి సంవత్సరంలోనే మనం వచ్చిన వెంటనే ఆరు నెలల్లో ఈ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఈ నిధులు తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అన్ని చివరి దశలో కూడా చేరుకున్నాయి అధ్యక్ష. ఇందాక వాళ్ళు చెప్పుకునే దాంట్లో అన్ని కరెక్టే ఉన్నాయి అధ్యక్ష. కానీ ఈ నూట నలభై మూడు కోట్లు అనేది మాత్రం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు తెచ్చారని ఈ సభాముఖంగా అందరూ తెలియజేసుకుంటున్నారు. ఇక్కడికి వెళ్ళినటువంటి మా కౌన్సిల్ సభ్యులు టేబుల్ దడదడా కొడుతున్నారు అధ్యక్ష. వాళ్ళు కొట్టే ముందు ఫస్ట్ రాజీనామా చేయమని అధ్యక్ష. రాజీనామా చేసి రాజీనామా చేసి వాళ్ళు ఫస్ట్ రాజీనామా చేయాలి అధ్యక్ష. వాళ్ళు మీకు అవకాశం ఇచ్చినాం కదా, మీరు మాట్లాడండి. మీకు అవకాశం ఇచ్చినాము లేదా? మీకు అవకాశం ఇచ్చినాం లేదా? మీరు మాట్లాడండి. నేను మాట్లాడేది అయిపోయిన తర్వాత మీరు మాట్లాడచ్చు. నేను మాట్లాడేది అయిపోయినా మీరు మాట్లాడచ్చు. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం లేదు. మీరు ఎందుకు రాజీనామా చేయడం లేదు? ఏం అడ్డం పెట్టుకొని వచ్చినారు మీరు? రాజీనామా చేసిరండి మీరు. మీరు రాజీనామా చేసిరండి. ఏం చేత కాదా మీకు? నారా చంద్రబాబు నాయుడు గారే సీఎం గారే చెప్తున్నారు, రాజీనామా చేసిన వాడిని మాత్రమే చేర్చుకుంటామని చెప్తున్నారు. మీరు రాజీనామా చేసి రావాలి.
ఇంకా వచ్చే వాళ్ళని కాపాడుకో. ఫస్ట్ చూద్దాము.